అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఇప్పుడు స్వామికి పేళాల నైవేద్యం ఎలా చేయాలో చూపిస్తాను మీకు. జొన్నలతో కూడా చేయొచ్చు. ఈరోజు నేను బియ్యంతో చేస్తున్నాను. ఒక గ్లాస్ బియ్యం తీసుకోవాలి. శుభ్రంగా కడిగేస్తున్నానండి. 2 టైమ్స్ బాగా కడుక్కొని వాటర్ అంతా తీసేయాలి. దీంట్లో అంతా వాటర్ పోయిన దాకా ఎండబెట్టాలండి. ఇప్పుడు చూడండి, ఇవి పొడి పొడిగా ఆరిపోయాయి. వీటిని డ్రై రోస్ట్ చేసుకుంటాము. ఇవన్నీ బాండలు వేసి వేయించుకోవాలి. ఈ రైస్ అంతా పళపళ పేలే వరకు వేయించుకోవాలండి. చూడండి, బ్రౌన్ కలర్లో వచ్చేసాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనిచ్చి మిక్సీకి వేసుకోవాలి. ఈ లోపల నీళ్లు చల్లుతున్నాయి చూడండి, బాగా బాయిల్ అవ్వాలండి వాటర్.
ఒకటికి 2 నీళ్లు పోసాను. పిండి ఉండలు కట్టకుండా నెయ్యి 1 టీ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించిన బియ్యం 4 యాలకులు వేసి రవ్వ వచ్చేదాకా మిక్సీ పట్టాలి. ఈ విధంగా మనకు ఉప్మా రవ్వలాగుంటే సరిపోద్ది. ఇప్పుడు ఎండు కొబ్బరిని కొంచెం పులుకులుగా మిక్సీ పట్టాలి. ఇప్పుడు బాగా తెల్లే నీళ్ళలో ఈ రవ్వ వేసి అస్సలు ఉండలు లేకుండా కలుపుకోవాలండి. బియ్యం బాగా వేయించి రవ్వ చేసాం కాబట్టి వీలైనంత వరకు ఉండలు కట్టే ఛాన్స్ ఉండదు. ఇది దగ్గర పడిన తర్వాత ఎండు కొబ్బరి పొడి కూడా వేసేసుకుందాము.
ఈ స్టేజ్లో దంచుకున్న బెల్లం కూడా వేసేసుకోవాలి. కొంచెం గసాలు, ఇప్పుడు బెల్లం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఫైనల్గా కొంచెం నెయ్యి పోసాను.
ఈ పేళాల ప్రసాదం ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తుంటారు. నేను చేసే స్టైల్లో ట్రై చేసి చూడండి. ఇది సాఫ్ట్గా హల్వా లాగా చాలా బాగుంటుందండి.
ఇదండి తొలి ఏకాదశికి విష్ణుమూర్తికి సమర్పించే
బియ్యం పేళాల లడ్లండి. ఇవి ఇప్పుడు స్వామికి సమర్పించి భక్తులు కూడా పంచిపెడతా.